సో ఇంకొకటి ప్రజెంట్ ఉన్న ఈ జనరేషన్లో సో లవ్ అనే వర్డ్ చాలా కామన్ అయిపోయింది.
చాలా.
Like age does not matter అంటారు కదా.
అవునవును.
సో ఏజ్ లేకుండా కూడా లవ్ అనేది సో ప్రతి ఒక్కరికి కామన్ అయిపోయింది. సో ఎందుకంటే ఆ లవ్ చేసి సో దాని బాధ ఏదో నువ్వు తెలుసుకున్నావు కాబట్టి సో ప్రజెంట్ ఉన్న జనరేషన్లో సో ఈ లవ్ వల్ల అంటే ఏదో తెలిసి తెలియని ఏజ్లో కూడా వాళ్ళు ప్రేమించి ఆ తర్వాత పెళ్లి చేసుకోవడం కానీ, సో మిస్అండర్స్టాండింగ్స్ కానీ, సో ఇద్దరి మధ్యలో చిన్న చిన్న కొట్లాటలు కానీ, సో దీనివల్ల చాలా రిలేషన్స్ బ్రేక్ అవుతున్నాయి.
అది ఏజ్ ఆఫ్ ఇట్లా మనకి సర్టన్ ఏజ్ పెరిగే కొద్దీ ఇట్లా అంటారు కదా, మనకి ఏజ్ పెరిగే కొద్దీ పోను పోను దానికే అర్థమవుతుంది. ఇప్పుడు చిన్న ఏజ్ అంటారు కదా, మనకి 16, 15 ఏజ్లో మనకి 10th అయిపోతుంది. 10thలో లవ్ అని అయితే నేనైతే చెప్పను, అది లవ్ కాదు, జస్ట్ అట్రాక్షన్ మనకి.
అట్రాక్షన్, ఎస్.
The love అంటే ఏంటంటే 20, 19, 21 ఇట్లా వస్తుంది కదా, అది లవ్. ఎందుకంటే అప్పుడు మనకి ఒక మెచ్యూరిటీ అని పెరుగుతుంది, అండర్స్టాండింగ్ అసలు ఎవరేంటి అని తెలుస్తుంది. ఈ 15, 16, 17, 18 అదేదంతా అంత అట్రాక్షన్ అనిపిస్తుంది నాకైతే.
అంటే నువ్వు ఇప్పుడు ఏం చెప్పాలంటే ఏం చెప్తావు ప్రజలకి? ఎందుకంటే నీ లైఫ్ స్టోరీ మొత్తం చూసారు ఆల్మోస్ట్ ప్రజల వ్యూవర్స్ అందరికీ మీ లైఫ్ స్టోరీ మొత్తం తెలుసు. సో ఎన్ని స్ట్రగుల్స్ అయినా, సో చాలా ఇంటర్వ్యూస్ ఉన్నాయి, సో అన్ని చూసారు కాబట్టి సో అలా లవ్ లో డిస్టర్బ్ అయిన వాళ్ళకి కానీ, ఆ అయిన వాళ్ళు ఇప్పటిదాకా నేను చెప్పాను కదా, సో అలాంటి వాళ్ళకి నువ్వు ఎలా నీ వెనకాల ఉన్న బూస్టప్, ఇప్పుడు మళ్ళీ ఆ బూస్ట్ అయిపోయి మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ చాలా హ్యాపీగా అగ్రెసివ్ గా ఉన్నావు కదా, సో ఏంటి అసలు అంటున్నా అలా చూసే వాళ్ళకి ఏం చెప్తావు వాళ్ళకి, అట్లా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి?
అమ్మో. నేనేం చెప్తా అంటే ప్రతి ఒక్కరికి ఒకళ్ళైనా ఇద్దరైనా ఉండాలి. ఒక బ్రేక్ డౌన్ వచ్చినప్పుడు ఒక పర్సన్కి పక్కన ఎవరైనా ఉండాలి అని అంటారు కదా, అది నా లైఫ్లో ముగ్గురు ఉన్నారు.
ఫ్రెండ్సా?
ఫ్రెండ్ ఒకళ్ళు, ఫ్రెండ్ ఒకటి అక్క, ఒకటి నా ఫ్రెండ్ అని చెప్పాలి, ఏం చెప్పాలి నాకు తెలియదు, నాకు ఏడుపు వస్తుంది.
ఏం కాదు చెప్పా,
ఇంకా నా ఫ్రెండ్ స్టిల్ ఇప్పటికీ నేను దాని దగ్గరే ఉంటున్నా.
పేరు చెప్పొచ్చు కదా మరి ఆ ఫ్రెండ్ ఎవరు?
సోనీ. సోనీ.
సోని మీ ఫ్రెండే కదా, నీకు ఒకటి తెలుసా, సోని నాకు కూడా ఫ్రెండే.
చెప్పు.
నవ్వుతున్నావు మజాగ్గా, నిజంగా సోని నాకు ఫ్రెండే, నీ నెంబర్ ఇచ్చింది కూడా తనే నాకు.
అంత సీన్ లేదు.
సరే నీకు ఒక మంచి ట్విస్ట్ ఇస్తా ముందు ముందు, మజాగ్గా సీరియస్గా చెప్తున్నా నేను. సరే సోని వచ్చినాక అడిపిద్దాం.
ఓకే, అదెందుకు వస్తుంది?
చెప్తున్నా, ఒకవేళ వస్తే నెక్స్ట్ ఇంటర్వ్యూ కూడా ప్లాన్ చేసినాం ఇద్దరితో నేను.
Okay sure.
Next friendship day ఆ టైంకి ఏదైనా రిలీజ్ చేసుకుందాం అని చెప్పి కూడా plan చేసిన నేను.
Okay okay.
నీ నెంబర్ ఇచ్చింది తనే, నీ గురించి కొన్ని చెప్పింది కూడా తనే అనమాట. సో మళ్ళీ నువ్వు వెళ్ళి
అంత సీన్ లేదు. మేము ఇక్కడ వింటారా, మేము ఏమైనా తప్పు చేసినా కూడా ఇద్దరిద్దరు చెప్పుకుంటాము తప్పు చేసింది అది.
అవునా సరే ఇప్పుడు ఒకటి అడగాల, ఓపెన్ అడగాల? సరే నేను చెప్పను కానీ నువ్వు ఇప్పుడు ఎవరింటి నుంచి వచ్చినావు?
సోనీ.
ఆ ఫ్రిడ్జ్లో ఏం తాగినావు చెప్పు చెప్పు. అదే కూల్ డ్రింక్ తాగినావు కదా, ఎందుకు భయపడతావు?
ఆ? ఓకే. సో ఇది పక్కన పెడితే, సో నెక్స్ట్ ఇంకో నీకు ట్విస్ట్ ఇవ్వబోతున్నా అనమాట, ఒక సర్ప్రైజ్ నీకు.
ఓకే.
సో నువ్వు అప్పుడు నిజంగా నమ్ముతావు అనమాట అది వస్తే.
ఓకే.
సో అది పక్కన పెడితే, సో ఇంట్లో మంచిగా ఉంటున్నావు ఇప్పుడు? ఎందుకంటే సో ఎంత ఉన్నా ఏం చేసినా కొన్ని సందర్భాలలో మనకి పాత జ్ఞాపకాలు అంటూ కొన్ని గుర్తొస్తూ ఉంటాయి.
They are with me నా పేరెంట్. నాకు ఇప్పుడైతే అట్లేం గుర్తురావు. నాకు అసలు నిజం చెప్తున్నా, గాడ్స్ ఫేర్గా నాకు అవేమి ఒకవేళ వచ్చినా అదొక 3-2 మంత్స్ బ్యాక్ వస్తుండే ఎందుకు అని చెప్పి. ఇంకా ఇప్పుడు నా ఫ్రెండ్ ఇంకా నేను ఎవరితోనైతే ఉంటున్నా వాళ్ళతో పాటు ఉన్నప్పుడు మెమరీస్ నాకు ఇంకా నన్ను బాధ పెట్టిన మూమెంట్స్ని ఇంకా గుర్తు చేసుకొని ఇంకెందుకు నేను బాధపడాలి, కరెక్ట్ కదా అట్లా అని చెప్పి.
ఎస్, అవును. ఓకే, ఇంకొకటి ఇంట్లో నుంచి వెళ్ళిపోయినాను. సో ఇంట్లో పేరెంట్స్కి చెప్పినావా వెళ్తున్నా అని చెప్పినా?
ఎప్పుడు
ఆ స్టార్టింగ్ లవ్ చేసుకున్నప్పుడు మీరు గతంలో?
అప్పుడు లవ్ అంటూ అదేం లవ్ ఏం లేదు.
లే, అది పక్కన పెడితే దాని గురించి టాపిక్ కాదు, నేను ఇంట్లో వాళ్ళ గురించి అడుగుతున్నా నేను.
ఇంట్లో నేను ఇక్కడ ఇంటర్వ్యూ కనైతే వస్తున్నానైతే తెలుసు.
ఇప్పుడు కాదు, గతంలో ఇంట్లో నుంచి.
అది ఆ పాస్ట్ గురించే చెప్తున్నా నేను. ఇంటర్వ్యూకి వస్తున్నా అని తెలుసు అట్లా.
ఓకే, సో మళ్ళీ తర్వాత ఇంటికి వెళ్ళినావు.
ఎలా
అప్పుడు వాళ్ళ ఫీల్ ఏంటి?
వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు, బాధపడతారు కదా ఎవరైనా అట్లా.
దాని తర్వాత అంటే ఎంతైనా సరే లోపల ఉంటుంది కాబట్టి తల్లిదండ్రులు కొంతమంది కొంతమంది చెప్పుకోరు కదా.
ఇప్పుడైతే నేను చెప్పుకుంటారు, కొంతమంది చెప్పరు.
సో ఇంకా ఆడపిల్ల అంటే ఇంటికి వెలుగు అంటారు. సో నా ఆడపిల్ల పుట్టిందంటే చాలా సంతోషపడతారు. కానీ వాళ్ళకు కూడా కొంచెం ఉంటుంది కదా మనసులో. ఎప్పుడైనా అనిపించిందా ఇంట్లో వాళ్ళని నేను అనవసరంగా మోసం చేసిన అని చెప్పి?
స్టిల్ ఇప్పటికీ ఫీల్ అవుతా నేను. మా అమ్మకి చాలా ఇది చేసిన, మోసం చేసిన మా ఇంట్లో వాళ్ళకి. అసలు నేను ఆ డెసిషన్ తీసుకోకుండా ఉంటే బాగుండేమో, లైఫ్ ఇప్పుడు బాగుంటుండేమో, అసలు ఎక్కడో ఉండాల్సిందని. ఓకే ఫైన్, ఇంకా నాకు కిస్మత్లో దేవుడు అట్లా రాసి పెట్టుండు, ఇక అట్లా అయిపోయింది. ఇప్పుడైతే ప్రెసెంట్ అయితే I'm happy, ఇంకంతే. రేపటి రోజు గురించి ఆలోచిస్తే ఇప్పుడున్న హ్యాపీ మూమెంట్ని పాడు చేసుకోవడం ఎందుకు అని అట్లా.
నవ్వుడు స్టార్ట్ చేసినాం అనమాట.
అది ఎప్పుడు ఉంటుంది నా ఫేస్లా, ఎంత బాధ ఉన్నా సరే ఇక ఉన్నారు కదా దోసు, ఇక అది
అనిపించుకున్నా యూట్యూబ్ అని చెప్పి అనిపించుకున్నా చూడు, ఇట్లా కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి, నవ్వు వస్తుంది, రెండు కవరింగ్.
మరి ఏం చేయాలి, అంతే కదా. ఏదున్నా మనకు ఒకటి అంటూ ఉంటది అంటారు కదా, ఇంకా అది నా దాంట్లో నాకు నవ్వే అంతే.
సో మొత్తానికి అయితే మళ్ళీ ఫ్యామిలీతో కలిసినావు. సో ఏం చేస్తున్నావు ప్రజెంట్ లైఫ్? జాబా లేకుంటే అదే యూట్యూబ్ అదేనా లేకుంటే?
లేదు, జాబ్ యూట్యూబ్ ఏం లేదు, ఇన్స్టాలో రీల్స్ ఇంకా అంతే.
రీల్స్ నుంచి మనకి ఇన్కమ్ రాదు కదా.
ఇక నార్మల్ ప్రమోషన్స్ ఉంటాయి కదా, ఇంకా అంతే.
ఓకే, ప్రమోషన్స్ అంటే
ఇప్పుడు నాకు మనీ పరంగా అట్లేం లేదు, ఉంది కదా నా ఫ్రెండ్,
ఎవరు?
సారీ ఇంక ఎడిపోయినా అదే చూసుకుంటుంది.
సోనీ.
ఇక
నేను ఇన్నిసార్లు సోనీ పేరు చెప్తున్నావు కాబట్టి సర్ప్రైజ్ ఇస్తా నీకు, నిజంగా ఇస్తా, ఇది మాత్రం పక్కా.
సో నీ బెస్ట్ ఫ్రెండ్ అనుకుంటా సోని.
బెస్టా బెస్టా?
మరి ఎందుకు అమ్మాయి నీ గురించి బాగా నెగిటివ్ చెప్పింది నాకు మరి?
నేను అసలు నమ్మ.
నిజంగా నెగిటివ్ చెప్పింది నీ గురించి ఆ అమ్మాయి. సో నీ నెంబర్ అడిగితే కూడా ఆమె నెంబర్ ఎందుకు అన్న వర్షన్ నాతో మాట్లాడిండే.
సరే
సో అందుకోసం నేను అడుగుతాను.
చెప్పుంటదేమో దాని నెంబర్ ఎందుకు నా నెంబర్. అసలు నేను ఎవరితో నా పక్కన అమ్మాయిలతో మాట్లాడితేనే దానికి ఎంత కోపం వస్తుంది తెలుసా? కోపం వచ్చేస్తుంది. నేను ఎవరితో అమ్మాయిలతో మాట్లాడొద్దు, నన్ను దానికి నచ్చదు, నేను ఎవరితో నేను ఏమన్నా వాళ్ళతోనే కనెక్ట్ అయిపోతాను అని చెప్పి. అది కూడా నా లెక్కనే పిచ్చిది
ఈజీగా పిచ్చిదా? ఈజీగా నమ్మేస్తుంటావు అనమాట జనాలను నేను.
చాలా.
ఆ జనాలే మళ్ళీ తిప్పి కొడతారు మనని అంటూ కదా.
అవును మళ్ళా అంతే కదా.
ఓకే సరే, ఓపెన్ అడుగుతుంది క్వశ్చన్, భయపడవద్దు. సరే, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినావు, ఎందుకు వచ్చినావు, నీకే అలా అయిపోయింది లైఫ్ అంటున్నావు. ఎప్పుడైనా నీ ఇన్స్టా రీల్స్ కానీ, లేకుంటే మొన్నటి దగ్గర పెట్టిన నీ లైఫ్లో జరిగిన ఒక పాస్ట్ గురించి కానీ, సో అలాంటివి పెట్టినప్పుడు చాలా ఇష్యూ జరిగింది, లైక్ బయట మొత్తం సోషల్ మీడియాలో ఒక వైరల్గా మారినాయి అప్పట్లో. మీరు ఆ పేరెంట్స్ నుంచి ఎప్పుడు నీకు స్ట్రగుల్ కానీ, సో పేరెంట్స్ నుంచి ఎప్పుడు కాల్స్ కానీ, ఎందుకు అడుగుతున్నా ఈ క్వశ్చన్ అంటే మనకన్నా మన పక్కన వాళ్ళే ఎక్కువ రెచ్చగొడుతూ ఉంటారు.
అవును,
సో అందుకే ఈ క్వశ్చన్ అడగడం జరుగుతుంది. సో ఎప్పుడైనా మీ పేరెంట్స్ నుంచి కాల్ రావడం కానీ, ఎందుకు ఇలా అవుతున్నావు అని చెప్పి ఇలాంటి క్వశ్చనరీ ఉన్నాయా మీ లైఫ్లో?
అది చాలా మంది అమ్మాయి లైఫ్లో జరుగుతుంది. పేరెంట్స్ ఇట్లా ఫోర్స్ చేయడం, కొట్టడము, ఇబ్బంది పెట్టడం చాలా చేస్తుంది. కానీ నేను చాలా నా పేరెంట్స్ త్రూగా చూసుకుంటే నేను చాలా లక్కీ అని చెప్పుకోవచ్చు. నా పేరెంట్స్ ఇప్పటివరకు నన్ను ఒక్క మాట
ఇష్యూ జరిగినాక కూడా ఎవరేమన్నా?
ఏమనలే. ఇక కొన్ని ఇక అంటారు నార్మల్గా, కానీ నన్ను ఏం అంత ఇబ్బంది అయితే పెట్టలే. ఇట్లనే ఉండు, అట్లనే ఉండు, బయటకు వెళ్ళొద్దు, అది చేయొద్దు, ఇది చేయొద్దు అని నన్ను ఏది అట్లా చేయలే. ఇంకా
సరే, పేరెంట్స్ అంటే సో మన వాళ్ళు కాబట్టి వాళ్ళు ఏమన్నారు, చుట్టుపక్కల వాళ్ళు కానీ, సో మీకు ఇష్టమైన నీ ఫ్రెండ్స్ కానీ.
నేను నా ఫ్రెండ్స్ వరకు అయితే నేను ఎప్పుడు ఆ మాట అయితే వినలేదు. ఎప్పుడో నా ఫ్రెండ్స్ అంటుండే, రీసెంట్గా నా ఫ్రెండ్ ఒకది మ్యారేజ్ అయింది, నా ఫ్రెండ్ది. వెళ్ళినప్పుడు అందరం కలిసినాం, 10th class వాళ్ళందరం. లైక్ అప్పటికి మాకు గొడవలు అయినవి. అప్పుడు నేను మమ్మీ వాళ్ళ ఇంట్లోనే ఉన్నా. అన్నారు ఎందుకు వేస్ట్గా పెళ్ళి చేసుకుని తొందరగా లైఫ్ ఆగమై, నావైతే ఇప్పుడైతే ఫైన్ అని అట్లా విన్నా. కానీ మన గురించి మన ఇంట్లో వాళ్ళు అనుకునే దానికంటే ఇంటి పక్కన వాళ్ళు, చుట్టుపక్కన వాళ్ళు, రిలేటివ్స్ వీళ్ళు వీళ్ళు అన్న మాటలే ఎక్కువ ఉంటాయి.
ఎస్.
కానీ ఒకటే చెప్తాను, నేను మా అమ్మ అస్సలు పట్టించుకోదు ఆ మాటలు, నిజం చెప్తున్నా, నేను అసలే పట్టించుకోను. వాళ్ళు అంటున్నారంటే ఇప్పుడు ప్రతి ఒక్క గడప గడపకి హిస్టరీ ఉంటది. ప్రతి ఒక్క ఎవరింట్లోనా కూతురు ఉంటది, కొడుకున్నా కూడా వాడు ఎన్నో చేస్తుండు బయట, వాడు వచ్చి అయితే చెప్పుకోడు కదా.
అవును.
అమ్మాయి అయితే ఏం చేసినా బయట పడుతుంది, అది ఆటోమేటిక్గా లూపోస్ తెలిసిపోతే బయట పడిపోతుంది. ఇక అట్లా నేను ఒకటే అంట, వాళ్ళు వచ్చి నాకు ఒక రూపాయి ఇవ్వట్లేదు, నాకేం పెడతలేదు, నేను వాళ్ళ మాటలు పట్టించుకొని నేను ఇక్కడ ఆగిపోయినాను అనుకో, ముందు స్టెప్ వేయలేను. వెనకాల తిరిగి చేసిన తప్పులు వెనకాల తిరిగి చూసుకుంటే అవి తప్పులే కనిపిస్తాయి, కానీ వెనక్కి అయితే తిరిగిపోయి చేసిన తప్పులు అయితే కరెక్ట్ చేసుకోలేను కదా, నేను ముందే పోతా ఇంకంతే.
అవును. అవును.
ఇక అట్లా డాడీ
అమ్మ పోలికనా నాన్న పోలికనా? <laughs> సో అమ్మ అంటే ఎక్కువ ఇష్టమా నాన్న అంటే ఎక్కువ ఇష్టమా?
అట్లా అడిగితే
ఈ చెప్పాలి పక్క. ఇద్దరు ఇష్టం అని మాత్రం చెప్పొద్దు.
మమ్మీ.
మమ్మీయేనా? ఎందుకు నాన్న అంటే ఇష్టం లేదా?
ఇష్టమే నాన్న.
సో అంకుల్ మీరు అంటే ఇష్టం లేదంట తను చెప్తుంది.
ఓ వద్దు, మా నాన్నకు తెలుసు అది.
<laughs> ఆ, ఆ.
నాకు అమ్మ అంటే అదొక ఎమోషన్ అమ్మ అంటే.
ఒక స్వీట్ మెమరీ షేర్ చేసుకో మీ మమ్మీతో.
మా అమ్మ నాకు ఒక మాట చెప్పింది, అది ఇప్పటివరకు ఎవ్వరికి తెలీదు, మరి మమ్మీకి గుర్తుందో లేదో తెలియదు.
ఉమ్, ఉమ్,
నాకు కొట్లాట అయ్యేటప్పుడే నేను నా వల్ల అవ్వట్లేదు, నేను తీసుకోలేకపోతున్నా. ఇంటి దగ్గర ఉన్నా, ఇంకా అక్కడ ఫ్రెండ్స్ ఉన్నా కూడా ఊర్లో ఎలా ఉంటుంది, బయట ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళలేం, ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళి షేర్ చేసుకో.
అవును. ఉమ్,
ఏదున్నా ఇంట్లో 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 నాకు అవ్వట్లేదు. చేసిన ఎందుకు చేసిన, నా లైఫ్ ఏంటి ఏంది.
ఉమ్,
నైట్ 10 అవుతుంది, డాడీ లేదు డ్యూటీ వెళ్ళాడు, వస్తాడు అప్పుడే 10:30కి.
ఉమ్,
అయితే అన్న నేను అమ్మనే ఉన్నాం. నేను ఇంటి వెనకాలకి వెళ్ళి కూర్చొని ఏడుస్తున్నా, నా వల్ల అవ్వక బాత్రూంలో ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి.
ఉమ్.
అక్కడ ఏడుతుంటే మా అమ్మ చూసి పిలిచింది. మా అమ్మ నన్ను రానమ్మ అంటది.
వావ్! సూపర్. ఆ!
ఇక్కడ రా అంటే వచ్చిన నేను, ఇంకా నా వల్ల అవ్వట్లేదు. మా అమ్మ ముఖం చూస్తుంటే ఏడుపు వస్తుంది నాకు, చెప్పుకోవాలి అన్నంత వస్తుంది.
హ్మ్. హ్మ్.
పక్కకు పడుకొని, అమ్మ ఎందుకు నేను ఎవరికేం పాపం చేసిన, ఎందుకు నాకే అన్ని, సరే తప్పు చేసిన నేను ఎందుకు బయట పడలేకపోతున్నా, ఏంటి నా లైఫ్ అంటే ఇంకింతేనా అంటే మా అమ్మ ఒకటే మాట చెప్పింది, ఇప్పుడు నువ్వు ఇన్ని చూసినావు, ఈ చిన్న ఏజ్లో అన్నీ చూసినావు, ఇక ముందు ఏదన్నా స్టెప్ వేసే ముందు ఆలోచించు, అది ఒక్కసారి కాదు రెండు సార్లు కాదు ఎన్నిసార్లు ఆలోచించినా తప్పు లేదు దాని గురించి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒకటి చేసే ముందు ఆలోచించడం దాన్ని తప్పు అనరు, అది ఏదైనా సరే.
హ్మ్.
సరే నువ్వు ఇంత బాధపడుతున్నావు, నిన్ను అర్థం చేసుకునేటోడు ఎక్కడన్నా ఒక్క చోట ఉండే ఉంటాడు, నిన్ను అర్థం చేసుకొని నీ లైఫ్లోకి వస్తాడు, నువ్వేం బాధపడకు అని చెప్పింది మా అమ్మ.
హ్మ్. హ్మ్. సూపర్. ఆ! వావ్! వావ్! So great.
ఇంకా అప్పుడు అనుకున్నా, నా అమ్మనే నాకు ఇంత ఉంది, నా అన్ననే నాకు ఇంత ఉన్నారు, ఇంకెందుకు అన్న థాట్లో అక్కడే 7 months ఇంట్లోనే ఉన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇక్కడ వచ్చా.
చాలా అదృష్టవంతురాలు అలాంటి అమ్మ దొరకడు నీకు. సో ఇంకొంతమంది అయితే ఇంట్లో నడువే అని చెప్పి ఆ ఇంట్లో చేసిన తప్పులకి నిజంగా చాలా ఇబ్బందులు ఉంటాయి.
చాలా అట్లా చేస్తారు.
ఇప్పుడు ఏదైనా రిగ్రెట్ ఫీల్ అవుతున్నావా ఆ అమ్మ గురించి? అరే ఆ అమ్మకి చెప్పని సీక్రెట్ ఇంకా ఏదైనా ఉందా అంటే, సో అమ్మకి కానీ నాన్నకి కానీ ఇంట్లో చెప్పని సీక్రెట్, సో ఆ పాస్ట్ విషయం పక్కన పెడితే అది కాకుండా ఇంకేదన్నా సీక్రెట్ దాచిపెట్టింది ఏదైనా ఉందా? లేదని మాత్రం మనకు ఉండే ఉంటది.
దాచిపెట్టింది అంటే మా అమ్మ నాన్న ఎప్పుడు అంటారు ఏంటంటే, నువ్వు ఎప్పుడు మా గురించి ఆలోచించవు, నీకు నచ్చిందే చేస్తావు అది ఇది అని అంటారు.
ఉమ్,
కోపంలో తిడతారు, ఎందుకంటే కన్నారు కాబట్టి వాళ్ళకి కన్న పేగ ఎంత ఉంటుందో అంత దుఃఖం కూడా ఉంటది కదా.
ఉమ్,
సరే ఓకే అని చెప్పి వాళ్ళు తిట్టినంతసేపు కోపంతో ఉంటా, తర్వాత ఒక్కదాన్ని మైండ్లో ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కూడా నా మైండ్లో రన్ అయితే, సరే కన్నది కదా, తిట్టింది, ఓకే పోనీ, మళ్ళీ అదే ఫోన్ చేస్తుంది నాకు, నన్ను అయితే వదులుకోదు కదా, ఎప్పుడు ఎన్ని చేసినా వదులుకోలేదు, నన్ను వదులుకోవద్దు అన్న నమ్మకం అయితే నాకు చాలా ఉంది. ఎందుకో తెలియదు, అది ఎన్ని చేసినా ఇంకేమో తెలియదు.
ఆ ప్రేమ అంతే అది.
కొంతమంది అయితే వదిలేసుకుంటారు, నా కూతురు చచ్చిపోయింది అని చెప్పి. కొంత నా ఫ్రెండ్స్ ఇంట్లో చూసా, చచ్చిపోయినప్పుడు ఫోటో పెట్టి వాళ్ళకి దండేసిన, నేను కళ్ళతో అట్లా చూసినా కూడా నేనైతే నా పేరెంట్స్ ఎప్పుడు అట్లా చేయలేదు.
అవునవును. కొన్ని సందర్భాలు నేను కూడా ఇంటర్వ్యూ చేసిన.
నేను దాచిపెట్టింది అయితే ఏంటంటే ఎప్పుడు ఇట్లా అంటూ ఉంటారని చెప్పిన కదా, ఏం ఆలోచించవదే, కానీ వాళ్ళకి తెలియదు.
హ్మ్. హ్మ్.
నేను ప్రతిసారి వాళ్ళ గురించి ఆలోచిస్తా. కానీ నాకేంటో మా అమ్మ కోసం ఒక్కటి చేయాలి, మా అమ్మది ఒక్కటే ఒక్కటి చూపించాలి మా అమ్మకి. కానీ నేను ఒకటైతే ఎప్పుడు అనుకుంటా, ఎప్పుడు ఉంటానో ఎప్పుడు పోతానో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఉన్నంత వరకు మా అమ్మకైతే ఒకటి చూపించే పోవాలి అన్న.
హ్మ్. ఏం ఏం చూపిస్తావు?
చెప్పను, అది చెప్పను, చెప్పను.
చెప్పాలది. చెప్పు. అంటే ఏంటి అంటే ఎగ్జాంపుల్ చెప్పు.
ఎగ్జాంపుల్ అంటే
చెప్పు చెప్పు చెప్పు.
అది కూడా చెప్పా, అది చెప్తే అది మా అమ్మకి సర్ప్రైజ్ ఎట్లయితుంది?
చెప్తా. చూడదు ఇంటర్వ్యూ చూడొద్దని చెప్తే ఈ నుంచి ఈడి దాకా పాస్ కొట్టు మమ్మీ ఎవరన్నా అప్పుడు.
అంత సీన్ లేదు.
చెప్పవా? సరే ఆంటీ ఏదో సర్ప్రైజ్ ఇస్తా అంటుంది. ఇచ్చినప్పుడు ఒక వీడియో తీసి నాకు పంపు.
మా అమ్మ ఏమనుకుంటుంది తెలుసా, అది నన్ను మోసం చేయకుండా ఉంటే చాలు ప్రతిసారి.
ఆ. లే, లే, ఇప్పుడు మారింది మీ కూతురు చాలా మారింది. ఎప్పుడైతే సర్ప్రైజ్ ఇస్తుందో అప్పుడు నాకు ఆ వీడియో పంపు, నేను కూడా ప్లే చేసుకుంటా అక్కడ.
ఇక్కడ ఇందాక కూడా
ఆ, ఆ.
మా అమ్మ ఇందాక నా ఎప్పుడు ఈ రీసెంట్ గానే నేను అన్ని నన్ను చెప్తా మా అమ్మకి ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటా. ఒకటి ఏంటంటే నాకు అర్థం కాదు, బాయ్స్ లా లవ్ లో ఉన్నప్పుడు ఒక అమ్మాయి ఒక అబ్బాయి రిలేషన్లో ఉన్నప్పుడు ఎట్లుంటారంటే, ఆ అమ్మాయి చెప్తది ఏదైనా పని చేసుకో, మనము ఫ్యూచర్ లో సెట్ అవ్వాలి అని చెప్తే వాడు వినడు.
ఉమ్, ఉమ్.
అదే అగర్సే ఆ అమ్మాయి దూరం పెట్టుకుంటూ మెల్లమెల్లగా ఆ అమ్మాయికి ఆ అబ్బాయికి రిలేషన్ బ్రేక్ అయిపోయి సపరేట్ అవుతుందా, అప్పుడు ఎట్లయితే అరే అది నన్ను ఇట్లా అన్నది, దానికి నేను ఎందుకు చూపి ఉన్నప్పుడు ఇనురా చేయరా బాబు అంటే చేయరు, కానీ పక్క నుంచి పిల్లలు పోయిన తర్వాత సెటిల్ అవుతాడు.
చేసి చూపించాలి.
నేను ఇదేనా అమ్మా ఎందుకమ్మా ఉన్నన్ని రోజులు మనం చెప్తే వినరు, మనం వెళ్ళిపోయాక ఎందుకు ఇట్లా చేస్తారు సెటిల్ అవుతారు అని చెప్పేసి అంటే అంతే ఎవరిని నమ్మొద్దు అంతే అనేదో కొన్ని మాట్లాడుకుంటాము.
ఇట్లా కొంతమంది ఉంటారులే. ఉమ్, ఉమ్.
కొన్ని మాట్లాడుకుంటాము. మా అమ్మ అంటది, అమ్మ నేను ఇంకెవరిని నమ్మనమ్మా అంటే, నువ్వు అందరినీ నమ్ము, నన్ను మాత్రం నమ్మకు, నన్ను మోసం చేయి, నువ్వు నన్ను చేస్తూనే ఉండు, నేను మోసపోతే నాకు సిగ్గు రాదని అంటది మా అమ్మ.
అయ్యో పాపం, క్యూట్ కెమిస్ట్రీ అన్నమాట.
కానీ.
ఇద్దరి మధ్యలో బాగా బాగా నడుస్తూ ఉంటది.